నమస్కారం. శ్రావణ సోమవారం పరమేశ్వరుడికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు. శ్రావణ సోమవారం సందర్భంగా పరమేశ్వరుడి అనుగ్రహంతో పాటు పార్వతి, కుమారస్వామి, గణపతి అందరి అనుగ్రహం ఏకకాలంలో పొందాలంటే ఇంట్లో దీపారాధన చేశాక ఒక శ్లోకం చదువుకోవాలి. ఆ శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. నమశివాయ సాంబాయ సగుణాయ ససూనవే కైలాసాచలవాసాయ మహాదేవాయ శంభవే. ఈ శ్లోకం చదువుకుంటే శ్రావణ సోమవారం సందర్భంగా శివుడు, పార్వతి, గణపతి, కుమారస్వామి అందరి అనుగ్రహం కలుగుతుంది. అలాగే శ్రావణ మాసంలో వచ్చే సోమవారం సందర్భంగా షోడశ సోమవార వ్రతాన్ని ప్రారంభిస్తే విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. పరమేశ్వరుడికి సంబంధించి ఎన్నో వ్రతాలు ఎన్నో పురాణాల్లో చెప్పారు. కానీ ఆ వ్రతాలన్నిటికంటే అత్యంత శక్తివంతమైన వ్రతం షోడశ సోమవార వ్రతం. ఈ షోడశ సోమవార వ్రతం గురించి మార్కండేయ పురాణంలో మనకు చెప్పారు. ఈ షోడశ సోమవార వ్రతానికి ఉన్న గొప్పతనం ఏంటంటే కొన్ని వందల వేల జన్మల్లో చేసిన పాపాలన్నీ పోగొట్టే శక్తి ఈ షోడశ సోమవార వ్రతానికి ఉంటుంది. అలాగే జీవితంలో అత్యున్నత స్థాయికి ఎదగటానికి, జీవితంలో రాజయోగాన్ని సిద్ధింపజేసుకోవటానికి కూడా ఈ షోడశ సోమవార వ్రతం అనేది విశేషంగా సహకరిస్తుంది. ఈ షోడశ సోమవార వ్రతాన్ని ఎలా చేయాలంటే ముందుగా మీ ఇంట్లో పూజా మందిరంలో శివపార్వతుల చిత్రపటం ఉంచుకోవాలి. పక్కనే ఒక కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కలశం ఏర్పాటు చేసుకోవటం వీలు కాకపోయినా శివపార్వతుల చిత్రపటాన్ని పూజా మందిరంలో ఏర్పాటు చేసుకుని ఆ చిత్రపటం దగ్గర గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి దీపారాధన చేసుకోవాలి. ఆ తర్వాత మృణ్మయ శివలింగాన్ని తెచ్చుకోవాలి. మృణ్మయ శివలింగం అంటే మట్టితో చేసిన శివలింగం అని అర్థం. ఆ మట్టి కూడా ఎక్కడైనా పుట్ట దగ్గర సేకరించి తీసుకుని రావాలి. ఎక్కడైనా పుట్ట దగ్గర నుంచి మట్టి తెచ్చుకొని ఆ మట్టితో శివలింగం చేసి పూజ గదిలో ఉంచాలి. పుట్ట దగ్గర నుంచి మట్టి తెచ్చుకోవటం వీలు కాకపోతే ఎక్కడైనా నదీ తీరంలో, అలా కూడా వీలు కాకపోతే ఎక్కడైనా ఖాళీ ప్రదేశంలో ఉన్న మట్టిని తెచ్చి శివలింగంలాగా చేసి పూజ గదిలో ఉంచాలి. అంటే మృణ్మయ శివలింగం తప్పనిసరిగా ఉంచాలి. ఈ మృణ్మయ శివలింగానికి, పార్వతీ పరమేశ్వరుల చిత్రపటానికి షోడశ ఉపచారాలతో పూజ చేయాలి. పదహారు ఉపచారాలు చేయాలి. అందుకే దీన్ని షోడశ సోమవార వ్రతం అనే పేరుతో కూడా పిలుస్తారు. దాంతోపాటుగా దీనికి షోడశ సోమవార వ్రతం అనే పేరు రావటానికి ఇంకొక కారణం ఉంది. అదేంటంటే ఏదైనా సోమవారం రోజు ప్రారంభించి పదహారు సోమవారాల పాటు ప్రతి సోమవారము కూడా మట్టితో ఒక శివలింగం చేసి ఆ శివలింగం పూజలో ఉంచి పూజ చేయాలి. పదహారు సోమవారాలు పూర్తయిన తర్వాత ఈ పదహారు సోమవారాలు మనం పూజ చేసినటువంటి పదహారు మట్టి లింగాలు ఎక్కడైనా నదిలో కానీ పారే నీళ్ళలో కానీ విడిచిపెట్టాలి. అందుకే దీన్ని షోడశ సోమవార వ్రతం అనే పేరుతో పిలుస్తారు. ప్రతి వారం కూడా కొత్త శివలింగం తయారు చేసుకొని మట్టితో దానికి పూజ చేయాలి. పాత శివలింగాన్ని పూజ గదిలోనే జాగ్రత్తగా ఉంచుకోవాలి. అయితే ఈ పూజ చేసేటప్పుడు షోడశ ఉపచారాలతో శివుణ్ణి పూజించడం వీలు కాకపోతే గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం, ఈ ఐదు పంచోపచారాలతో అయినా పూజ చేసుకోవచ్చు. అయితే ఈ షోడశ సోమవార వ్రతంలో అర్ఘ్యానికి చాలా ప్రాధాన్యత ఉంది. శివపూజ చేసేటప్పుడు ఎనిమిది అర్ఘ్యాలు ఇవ్వాలి. ఆ ఎనిమిది అర్ఘ్యాలలో మూడు అర్ఘ్యాలు శివుడికి ఇవ్వాలి, ఒక అర్ఘ్యం పార్వతీదేవికి, ఒకటి కుమారస్వామికి, ఒకటి గణపతికి, ఒకటి నందీశ్వరుడికి, ఒకటి చండీశ్వరుడికి. మొత్తం కలిపితే ఎనిమిది అవుతాయి. అంటే వాళ్ళ పేర్లు చెప్పుకుంటూ రాగి పాత్రలో నీళ్లు తీసుకుని ఆ నీళ్లు ఒక పళ్ళెల్లో విడిచిపెడుతూ అర్ఘ్యం ఇవ్వాలి. అలా ఎనిమిది అర్ఘ్యాలు తప్పకుండా ఇవ్వాలి. ముందు గణపతి పూజ చేసిన తర్వాత పార్వతీ పరమేశ్వరులకి షోడశోపచార పూజ కానీ పంచోపచార పూజ కానీ చేస్తూ ఇలా అర్ఘ్యాలు ఇవ్వాలి. ఆ తర్వాత షోడశ సోమవార వ్రతంలో చాలా ముఖ్యమైనది నైవేద్యం. ఏ నైవేద్యం సమర్పించాలంటే గోధుమ నూక బెల్లము కలిపి తయారు చేయబడినటువంటి నైవేద్యాన్ని పరమేశ్వరుడికి సమర్పించాలి. పదహారు సోమవారాలు కూడా ఈ గోధుమ నూక బెల్లంతో తయారు చేయబడిన నైవేద్యాన్ని శివుడికి సమర్పించాలి. ఈ నైవేద్యం అనేది మూడు భాగాలుగా చేయాలి. మొదటి భాగం కుటుంబంలో సభ్యులు తినాలి, రెండో భాగం చుట్టుపక్కల వాళ్లకు పంచిపెట్టాలి, మూడో భాగం పశువులకి తినిపించాలి. ఇలా చేస్తే షోడశ సోమవార వ్రతం వల్ల విశేషమైన ప్రయోజనం కలుగుతుంది. అలాగే ఈ షోడశ సోమవార వ్రతంలో అంటే పదహారు సోమవారాలు మట్టితో చేసిన శివలింగానికి, శివపార్వతుల చిత్రపటానికి పూజ చేసిన తర్వాత దంపతులకు తాంబూలం ఖచ్చితంగా ఇవ్వాలి. అది ఈ షోడశ సోమవార వ్రతానికి ఉన్న నియమం. ఎవరైనా దంపతులను పిలిచి వాళ్ళకి చక్కగా బొట్లు పెట్టి వాళ్ళకి వస్త్రాలు ఇవ్వటం, భోజనం పెట్టడం లేదా పండ్లు ఇవ్వటం చేయాలి. అలాగే ఈ షోడశ సోమవార వ్రతంలో మొత్తం ఐదు కథలు ఉంటాయి. ఈ ఐదు కథలు చదివితే అద్భుత ఫలితాలు కలుగుతాయి. మొదటి కథ వివాహ సమస్యలు తొలగింపజేస్తుంది. రెండవ కథ దాంపత్యంలో విభేదాలను తొలగింపజేసి దాంపత్యంలో అనుకూలతను కలిగింపజేస్తుంది. మూడవ కథ అన్ని రకాలైనటువంటి సంతానపరమైనటువంటి సమస్యలన్నీ కూడా తొలగింపజేస్తుంది, అపమృత్యు దోషాలను పోగొడుతుంది. మూడో కథ మార్కండేయుడి కథ, అంటే అన్ని అపమృత్యు దోషాలను పోగొడుతుంది. నాలుగో కథలో శ్రీకృష్ణుడు సైతం శివుణ్ణి ఈ వ్రతం చేసే సాంబుణ్ణి పుత్రుడిగా పొందాడని పుత్ర సంతాన ప్రాప్తిని కలిగింపజేసే వ్రత కథగా ఉంటుంది. ఇక ఆఖరి కథ దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలను పోగొట్టే కథ. ఈ ప్రయోజనాలన్నీ కలగాలంటే ఈ ఐదు కథలు వినాలి. ఈ షోడశ సోమవార వ్రతాన్ని ఎప్పుడైనా సోమవారం ప్రారంభించి పదహారు సోమవారాల పాటు చేసుకోవచ్చు. కానీ శ్రావణ మాసంలో ప్రారంభిస్తే అద్భుత విజయాలు కలుగుతాయి. ఎందుకంటే సంవత్సరంలో వచ్చే పన్నెండు నెలల్లో కూడా కార్తీక మాసంతో సమానమైనటువంటి మాసం, శివుడికి ఇష్టమైన మాసం శ్రావణ మాసం. ఈ విషయాన్ని స్వయంగా పరమేశ్వరుడే బ్రహ్మమానస పుత్రుడైన సనత్కుమారుల వారికి చెప్పారని స్కాంద పురాణంలో ఉంది. అంతటి శక్తివంతమైన మాసం కాబట్టి శ్రావణ సోమవారం ప్రారంభించి ఈ షోడశ సోమవార వ్రతం చేయండి. జన్మ జన్మల పాపాలు, జన్మ జన్మల దరిద్రాలు పోగొట్టుకోండి. కొన్ని వేల జన్మల్లో శివుణ్ణి పూజించిన విశేషమైన ప్రయోజనాలు సిద్ధింపజేసుకోండి. కాబట్టి షోడశ సోమవార వ్రతం చేయటంతో పాటుగా శివ కుటుంబం అనుగ్రహం కలగాలంటే శ్రావణ సోమవారం ఏ శ్లోకం చదువుకోవాలి ఇంకొకసారి చూద్దామా మరి. నమశివాయ సాంబాయ సగుణాయ ససూనవే కైలాసాచలవాసాయ మహాదేవాయ శంభవే. శ్లోకం చదువుకోండి. శివ కుటుంబం అనుగ్రహానికి పాత్రలు కండి. స్వస్తి.